ఓవైపు దేశవ్యాప్తంగా ఖగార్ ఆపరేషన్ తలపెట్టి మావోయిస్టు పార్టీని అంతమొందించడానికి కేంద్ర ప్రభుత్వం యుద్ధాన్ని నడుపుతుంది. ఖగార్ ఆపరేషన్తో రెండు వేల ఇరవై నాలుగులో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒరిస్సా, జార్ఖండ్ రాష్ట్రాల్లో సుమారు మూడు వందల అరవై మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయారు. ఆపరేషన్ ఖగార్ ద్వారా మావోయిస్టులను సైన్యం జల్లెడ పడుతుంది. వేలాది మంది పోలీసు బలగాలు వేల సంఖ్యలో చుట్టుముట్టి పదుల సంఖ్యలో మావోయిస్టులను కాల్చి చంపుతున్నారు. ఈ నేపథ్యంలో జార్ఖండ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా సహా తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో మావోయిస్టు పార్టీ కొయ్యూరు అమరవీరుల సంస్కరణకు సన్నద్ధమవుతుంది. గత రెండు నెలల క్రితం మావోయిస్టు పార్టీ అవతరణ దినోత్సవ సందర్భంగా సుమారు యాభై మంది మావోయిస్టులను సైతం గాలింపు చర్యల పేరిట అంతం చేసింది. ఎన్కౌంటర్లను ఖాతరి చేయకుండా ప్రాణాలకు తెగించి మావోయిస్టు వారోత్సవాలు జరిపిన ఆ పార్టీ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర కమిటీలు సహా ప్రాంతీయ కమిటీల నుండి ఆ పార్టీ బాధ్యులు పీఎల్జీఏ వేడుకలను విజయవంతం చేయాల్సిందిగా కోరారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన లేఖను యథాతథంగా చదువుతున్నాం. పీఎల్జీఏ ఇరవై నాలుగో వార్షికోత్సవాలను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు నుండి ఎనిమిది వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విప్లవోత్సాహంతో జరుపుకుందాం. ప్రజా పునాదిని, స్వీయాత్మక శక్తులను పెంచుకుందాం. పార్టీ పీఎల్జీఏ ఐక్య సంఘటనను, విప్లవోద్యమాన్ని కాపాడుకుందాం, అభివృద్ధి చేద్దాం. విప్లవోద్యమ నిర్మూలనకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తున్న ఖగార్ విప్లవ ప్రతిఘాతక యుద్ధాన్ని తిప్పికొడదామని మావోయిస్టు పార్టీ ఒక లేఖ విడుదల చేశారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు నాటికి పీఎల్జీఏ ప్రజా విముక్తికి, గెరిల్లా సైన్యంకి ఇరవై నాలుగు సంవత్సరాలు నిండుతాయి. ఇరవై నాలుగు సంవత్సరాల వార్షికోత్సవాలను పురస్కరించుకొని డిసెంబర్ రెండు నుండి ఎనిమిది వరకు పీఎల్జీఏ వార్షికోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, మైదాన, పట్టణ ప్రాంతాల్లో విప్లవోత్సాహంతో జరపాల్సిందిగా రాష్ట్రంలోని విప్లవ ప్రజలకు, పార్టీ శ్రేణులకు, పార్టీ కమిటీలకు తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునిస్తుంది. దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవ విజయ సాధన కోసం ప్రజాయుద్ధం కొనసాగిస్తున్న పార్టీ పీఎల్జీఏ తెలంగాణలో శత్రువు కల్పించిన ప్రతికూల పరిస్థితుల నడుమ విప్లవోద్యమ ప్రజా పునాదిని బలోపేతం చేయడానికి గత సంవత్సర కాల రాజకీయ నిర్మాణ సైనిక కృషిలో భాగమై పీఎల్జీఏ పార్టీ కమిటీలకు, శ్రేణులకు, విప్లవ ప్రజానికానికి, సంఘాలకు, నాయకులకు, కార్యకర్తలకు, మిలీషియాలకు అరెస్టైన భౌతికంగా, మానసికంగా వేధింపులకు దక్కరించి మొక్కవోని దీక్షతో దుర్భర జైలు జీవితాన్ని అనుభవిస్తున్న విప్లవకారులకు తెలంగాణ రాష్ట్ర కమిటీ మనస్ఫూర్తిగా విప్లవాభివందనాలు తెలియజేస్తుందని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొన్నారు. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టులు విప్లవ ప్రతిఘాతక సూరజ్ కుండ్ వ్యూహాత్మక పథకంలో భాగంగా ఖగార్ ఆపరేషన్ పేరుతో కొనసాగిస్తున్న శత్రువు దుష్ట పథకాన్ని తలవంచక భీకర యుద్ధాన్ని త్యాగనీరతితో అసమాన ధైర్య సాహసాలతో ప్రతిఘటిస్తూ పీఎల్జీఏ వార్షిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా రెండు వందల యాభై నాలుగు మంది వీర గెరిల్లాలు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ విప్లవోద్యమ కృషిలో కంపెనీ పార్టీ కమిటీ కార్యదర్శి కమాండర్ సాగర్, జిల్లా కమిటీ సభ్యులు లచ్చన్న, మంగు, వర్గేష్, ఏరియా కమిటీ సభ్యులు తులసి, రామ్, మణిరామ్, సీనియర్ పార్టీ సభ్యులు విజేందర్, కోసి, గంగా, లక్ష్మణ్, దుర్గేష్, బుద్రు, రాజులు పదమూడు మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. దళిత, ఆదివాసీ, మత మైనారిటీ పీడిత ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం దృఢంగా నిలిచి పోరాడిన కామ్రేడ్ సాయిబాబా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు నాడు కన్నుమూశాడు. జేఎన్ఎం కళాకారుడు ఫ్రంట్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రడం శ్రీను రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు నాడు అనారోగ్యంతో కన్నుమూశాడు. విప్లవోద్యమ కృషిలో తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించిన వీర యోధులకు తెలంగాణ రాష్ట్ర కమిటీ తల వంచి వినమ్రంగా జోహార్లు అర్పిస్తుందని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొంది. తెలంగాణలో మన పార్టీ తాత్కాలిక వెనుకంజ వేసి అనేక ప్రతికూలతలను ఎదుర్కొంటుంది. మావోయిస్టు నిర్మూలన కోసం శత్రువు సెక్యూరిటీ క్యాంపులు ఏర్పరిచారు. రోడ్లు, కమ్యూనికేషన్, హ్యూమన్ సాంకేతిక నిఘా వ్యవస్థ, వందలాది శత్రువు పోలీసు బలగాలు, క్యూబింగ్లు, దాడులు విప్లవోద్యమ పురోగమనానికి ఆటంకంగా మారాయి. అయినప్పటికీ దృఢ సంకల్పంతో ప్రతికూలతలను అధిగమించి అనేక త్యాగాలు చేస్తూ పార్టీ పీఎల్జీఏ నిలదొక్కుంటుంది. శక్తి మేరకు గెరిల్లా యుద్ధాన్ని కొనసాగిస్తుంది. రాజకీయ నిర్మాణ సైనిక కృషిలో ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహిస్తుంది. మత మైనారిటీలపై, మహిళలపై, దళితులపై, ఆదివాసీలపై, భారత ప్రజలపై కొనసాగిస్తున్న బ్రాహ్మణీయ హిందుత్వ పాశావిక దాడుల నుండి దేశాన్ని రక్షించడానికి అనేక ప్రచార ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. ఖగార్ ఆపరేషన్ ను ప్రతిఘటిస్తూనే రాజకీయ ఆందోళనను చేపట్టింది. పట్టణ, మైదాన, అటవీ ప్రాంతాల్లో సామ్రాజ్యవాద, దళారి నిరంకుశ భూస్వామ్య వ్యతిరేక కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టింది. సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విరోచిత పోరాటాల వైపు కార్మికులను కదిలించింది. దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం కాలరాస్తున్న పౌర ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ కోసం పోరాటాలు చేపట్టింది. జల్, జంగల్, జమీన్ అధికారం, ఆస్తిత్వం కోసం చేస్తున్న ఆదివాసుల పోరాటాలకు నాయకత్వం వహించింది. అన్ని రంగాల ప్రజామౌలిక సమస్యల పరిష్కారానికి అండగా నిలబడుతూనే ప్రజల రాజకీయ అధికార కల సాధికారతకు గ్యారంటీనిస్తుంది. ఈ ప్రజాందోళన నుండి వర్గ పోరాటాన్ని, ప్రజాయుద్ధాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉందని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొంది.
బ్రాహ్మణీయ హిందుత్వ పాలకులు దేశవ్యాప్తంగా మావోయిస్టు పార్టీ నిర్మూలన కోసం విప్లవ ప్రతిఘాతుక సూరజ్ కుండ్ వ్యూహాత్మక పథకం అమలులో భాగంగా ఆపరేషన్ ఖగార్ చేపట్టి భయంకరమైన నరసంహార యుద్ధాన్ని కొనసాగిస్తున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. రెండు వేల నలభై ఏడు వరకు బ్రాహ్మణీయ హిందుత్వ రాజ్యాన్ని నిర్మించడమే ప్రధాన లక్ష్యంగా భీకర యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. హిందుత్వ రాజ్యం కలసాధికారత కోసం వికసిత్ భారత్ అని అంటున్నారు. ఆర్ఎస్ఎస్ బీజేపీల లక్ష్యాన్ని అడ్డంకిగా మారిన సంస్థలను, శక్తులను నిర్మూలిస్తున్నారు. కమ్యూనిస్టు భావాజలాన్ని, ముఖ్యంగా మావోయిస్టు భావాజలాన్ని తుడిచిపెట్టాలని కర్తవ్యం పెట్టుకున్నారు. హిందుత్వ వ్యతిరేక భావాజాల సెక్యులర్ శక్తులను అర్బన్ నక్సలైట్స్ అనే ముద్ర వేసి అణిచివేస్తున్నారు. ప్రశ్నించే ప్రజాస్వామిక శక్తుల గొంతులను నులిమివేస్తున్నారని భారత కమ్యూనిస్టు పార్టీ తన లేఖలో పేర్కొన్నారు. తెలంగాణలో ఆర్ఎస్ఎస్ బీజేపీల లక్ష్యాన్ని పరిపూర్తి చేయడానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుని పనిచేస్తుంది. సామ్రాజ్యవాదుల దళారి నిరంకుశ బూర్జువా భూస్వామ్య కార్పొరేట్ల లాభాల పల్లకిని భుజానికి ఎత్తుకొని మోస్తుంది. రాష్ట్రాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఆర్థిక అభివృద్ధి పేరుతో సులభతర వాణిజ్య విధానం అమలు చేస్తూ కార్పొరేట్ సంస్థల విస్తృత పెట్టుబడులను ఆహ్వానిస్తుంది. పర్యావరణాన్ని దెబ్బతీసే గనులను, పర్యాటక కేంద్రాలు, ఫార్మాసిటీ, నేవీ రాడర్ వంటి వినాశకర అభివృద్ధిని తీవ్రతరం చేస్తున్నది. సింగరేణి బొగ్గు గనులను ప్రైవేట్ పరం, అడవుల కార్పొరేటీకరణ, భూముల కార్పొరేటీకరణ, వ్యవసాయ, సేవ, పారిశ్రామిక రంగాల కార్పొరేటీకరణ ఇలా సర్వం దేశీయ విదేశీ దోపిడీ వర్గాలకు అప్పగిస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగంలో తొక్కి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం దోపిడీ అనుకూల విధానాలను దూకుడుగా అమలు చేస్తుంది. పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కులను కాలరాస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టిన సంవత్సర కాలంలో శత్రువు సాయుధ బలగాల ద్వారా కర్రెగుట్ట, రఘునాథపాలెం, దామరతోగు అడవుల్లో దళాలపై దాడులు చేయించి పది మంది విప్లవకారులను పొట్టన పెట్టుకుంది. జూన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి మావోయిస్టు పార్టీ నిర్మూలన కొరకు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు బడ్జెట్తో పాటు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ను కేటాయించాలని కోరారు. ఆగస్టు ఇరవై నాలుగు నాడు ఛత్తీస్గఢ్ రాష్ట్ర రాజధాని రాయ్పూర్లో జరిగిన సమావేశానికి, అక్టోబర్ ఏడున న్యూఢిల్లీలో జరిగిన వార్షిక సమావేశానికి రాష్ట్రం నుండి హాజరవుతూ రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టు పార్టీని నిర్మూలించాలని దుష్ట పథకాన్ని అమలు చేయడానికి పూనుకుంటున్నారు. పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు భద్రాచలం దగ్గర ఉన్న సారపాకలో నాలుగు రాష్ట్రాల డీజీపీ అధికారులు సమన్వయ సమావేశం జరిగింది. నేడు కేంద్ర రాష్ట్ర ఫాసిస్టు దోపిడీ పాలకులంతా కుమ్మక్కై రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు డెడ్ లైన్లు ప్రకటించి తీవ్రమైన అణిచివేత ప్రయోగిస్తున్నారని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొంది. దేశవ్యాప్తంగా విప్లవోద్యమ ప్రాంతాలంతటా కార్పొరేట్ సెక్యూరిటీ వ్యవస్థ సంఘటితపడి విప్లవోద్యమ ప్రాంతాలు దెబ్బతిని తాత్కాలికంగా వెనకంజ వేసిన మాట వాస్తవమే. అయినప్పటికీ దేశంలో, రాష్ట్రంలో రోజురోజుకు పీడిత ప్రజలపై, ప్రత్యేకించి మహిళలపై, మత మైనారిటీలపై, దళితులపై, ఆదివాసులపై దోపిడీ దౌర్జన్యాలు, అణచివేత తీవ్రమవుతూనే ఉన్నాయి. దోపిడీ పీడనాలు ఉన్నంతకాలం విప్లవాలను శాశ్వతంగా అణిచివేయడం అసాధ్యం. విప్లవ ప్రతిఘాతుక సూరజ్ కుండ్ వ్యూహాత్మక పథకాన్ని విఫలం చేద్దాం. ఆపరేషన్ ఖగార్ దాడిని ప్రతిఘటిస్తూ అసూలు బాసిన అమరుల త్యాగాలు, అసమాన ధైర్య సాహసాలు అనుసరణీయమైనది. అమరుల స్ఫూర్తితో దృఢంగా పోరాడదాం. మన ప్రజా విముక్తి గెరిల్లా సైన్యం సాధించిన విజయాల ఉత్సాహంతో ఇరవై నాలుగున పీఎల్జీఏ వార్షికోత్సవాలను జరుపుకుందాం. గెరిల్లా యుద్ధం ద్వారా ఖగార్ దాడులను తిప్పికొడుతూ మన పార్టీని, పీఎల్జీఏని రక్షించుకుందాం. నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని సాధించి అంతిమంగా సోషలిజాన్ని, కమ్యూనిజాన్ని సాధించే లక్ష్యంతో విప్లవోద్యమాన్ని పురోగమింపజేద్దామంటూ భారత కమ్యూనిస్టు పార్టీ తన లేఖలో పేర్కొంది. విప్లవాభివందనాలతో తెలంగాణ రాష్ట్ర కమిటీ, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.